హాయ్ ఫ్రెండ్స్, రేపే గణతంత్ర దినోత్సవం, republic day. భారతదేశం సర్వసత్తాక గణతంత్ర రాజ్యమని ప్రకటించినటువంటి రోజు. దేశానికి మార్గనిర్దేశనం చేసింది మన రాజ్యాంగం. మన రాజ్యాంగం అతి పెద్దది. మరి ఈ గణతంత్ర దినోత్సవం గల కారణం ఏమిటి? మరి ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవానికి గణతంత్ర దినోత్సవానికి కల తేడా ఏమిటి? మీలో చాలామందికి తెలుసా? మరి ఆ యొక్క భేదాల్ని ఈరోజు మనం ఈ Vanaja Balusani వీడియోలో తెలుసుకుందాం. మన దేశంలో 365 రోజుల్లో కొన్ని రోజులు, 2-3 రోజులు మాత్రమే జాతీయ సెలవు దినాలుగా జరుపుకుంటాం. మరి మిగిలిన 363 రోజులు ఎలా గడిపేసినా ఈ 2 రోజులు మాత్రం మనలో దేశభక్తి పెల్లుబికిపోతుంది, జాతీయతాభావం పొంగి పొర్లుతూ ఉంటుంది. ఆ 2 రోజులే ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం, జనవరి 26 గణతంత్ర దినోత్సవం. మరి ఈ 2 రోజుల విశిష్టత, ప్రాధాన్యత ఏమిటి, వాటి మధ్య గల తేడాలేమిటి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఆగస్టు 15 రోజున జెండా ఎగరవేసి సెలబ్రేషన్స్ జరుపుకుంటాం. అదేవిధంగా 26 జనవరి రోజున జెండా ఎగరవేసి పండుగను జరుపుకుంటాం. రెండింటికి ఉన్న తేడాలేంటి? మరి నా వరకు నేనైతే నాకు పాఠశాల స్థాయిలో విద్య అభ్యసిస్తున్నంత వరకు 2 జాతీయ పండుగలని జెండా వందనం జరుపుకుంటామని, స్వీట్స్ పంచుతారని, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహిస్తారని, ప్రైజెస్ ఇస్తారని, మంచిగా చేతికి ఒక జెండా ఇస్తారని, డ్రెస్సుకు కూడా ఒక జెండాను పెట్టుకుంటామని ఎంతో సంతోషంగా 4 గంటలకే లేచి మరి అక్కడ తిరిగి మొత్తము జెండా వందనాన్ని పూర్తి చేసుకొని వచ్చి స్నేహితులతో ఆటలు పాటలతో జరుపుకునే వాళ్ళం. మరి నాలాగే చాలామంది పిల్లలకు కూడా ఈ విషయంలో క్లారిటీ ఉండకపోవచ్చని ఈ వీడియోలో రెండింటి మధ్య తేడాలను నేను చెబుతూ ఉన్నాను. మరి బ్రిటిష్ వాళ్ళు మనను సుమారు 200 సంవత్సరాల పైనే పరిపాలించారు. వారు ఉన్నంతకాలం వారు ఎలా అనుకుంటే అలా వారి ఇష్టానుసారమే పరిపాలన జరిగింది. చివరకు ఆగస్టు 15 1947 సంవత్సరంలో మన దేశానికి స్వాతంత్రం లభించింది. విదేశీ పాలన నుండి మనకు విముక్తి కలిగింది. స్వేచ్ఛావాయువులను పీల్చుకున్నాము. మరి స్వతంత్ర భారతావని ఊపిరి పీల్చుకుంది. ఆ సంతోషం నుండి తేరుకొనక ముందే మనకు ఒక చిక్కు సమస్య వచ్చి పడింది. బ్రిటిష్ వారు వెళ్ళిపోయారు. 16 ఆగస్టు నుంచి మనను మనమే పరిపాలించుకోవాలి. మరి పరిపాలన ఎలా కొనసాగించాలి? పరిపాలించే నాయకులు ఎవరు? నియమ నిబంధనలు ఏమిటి? మన దేశ పరిస్థితులు ఏమిటి? ఎలా పరిపాలించుకుందాం? ఈ విషయాలేంటో అందరి మనసుల్లో మెదలసాగాయి. బ్రిటిష్ వారి పరిపాలనా విధానంలో పరిపాలించాలంటే వారిదేమో దౌర్జన్య పాలన, అంతేకాకుండా ప్రజల జీవనం అస్తవ్యస్తంగా ఉంది. దరిద్రం, దోపిడీ, నిరుద్యోగం, ఆహార కొరత, ఇలా ఎన్నో సమస్యలు చుట్టుముట్టాయి. సరే పోనీలే, అంతకంటే ముందు చేసినటువంటి రాజుల పాలనలాగా పరిపాలిద్దామా అంటే ఏ రాజ్యానికి ఆ రాజ్యమే సపరేట్గా ఉండడము, ఏ రాజు రూల్స్ను ఆ రాజే పరిపాలించుకోవడం, వాటి వల్ల అనేకమైనటువంటి యుద్ధాలు, తగాదాలు, మరణాలు, అంతేకాక పురాతన పద్ధతులు, జన నష్టం, ఆస్తి నష్టం, వీటి వల్ల దేశాభివృద్ధి కూడా కుంటుపడుతుంది. ఇలా ఎన్నో రకాల ఆలోచనలు, పరిశీలనలు, చివరకు దేశంలోని మేధావులంతా కలిసి ఒక నిర్ణయం తీసుకున్నారు. మనకంటూ, మన ప్రజలకంటూ, మన దేశానికంటూ కొన్ని చట్టాలు చేయవలసినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది అని గుర్తించారు. అది కూడా దేశం చిన్న భాగాలుగా విడిపోకుండా ప్రజలందరూ సమానంగా ఉంటూ, ప్రజలందరూ స్వేచ్ఛా స్వాతంత్రాలను అనుభవించేటట్టు, సమాజాభివృద్ధి జరిగేటట్టుగా చట్టాలు రూపొందించుకోవాలని నిర్ణయాన్ని తీసుకున్నారు. ఆ చట్టాలు కూడా దేశంలోని ప్రతి ఒక్కరికి ఉపయోగపడాలి, భావి తరాల వారి యొక్క భవిష్యత్తుకు పూలబాటలు వేయాలి. ఇవన్నీ ఎలా సాధ్యం అనుకుంటే ఇవన్నీ ఒక పుస్తక రూపంలో ఉండాలని, అలా రాసే ప్రయత్నంలోనే ఏర్పడ్డ పుస్తకమే మన ఇప్పటి రాజ్యాంగం. అదే రాజ్యాంగ కరదీపిక. మరి ఈ రాజ్యాంగాన్ని రాయాలంటే ఒక మేధావి తప్పనిసరిగా దీనికి అధ్యక్షుడిగా ఉండాలి. అందులో ఆ రాజ్యాంగంలో మనకు ఎదురయ్యే ప్రతి సమస్యకు, ప్రతి ప్రశ్నకు సమాధానం ఉండాలి. అందుకే దేశంలోని ఉన్నత భావాలు గల వ్యక్తులందరూ కలిసి ఆలోచించగా ఒక మేధావి పేరు వాళ్లకు స్ఫురించింది. ఆ మేధావే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని నిర్ణయించారు. ఆగస్టు 29వ తేదీ 47న రాజ్యాంగం రచించే బాధ్యతను అంబేద్కర్ చేతిలో ఉంచారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంతో సంకల్ప దీక్షతో రాజ్యాంగాన్ని రాయడం మొదలుపెట్టారు. ఈ రాజ్యాంగం దేశానికి, ప్రజలకు ఒక కరదీపిక కావాలని, ఇది సర్వసత్తాక ప్రజాస్వామ్య దేశంగా రూపుదిద్దాలని, ప్రతి వ్యక్తికి హక్కులు ఉండాలని, హక్కులతో పాటు బాధ్యతలు కూడా ఉండాలని, అలాంటి హక్కులు స్వేచ్ఛ, సమానత్వం, మాట్లాడే హక్కు, రక్షణ కల్పించే హక్కు, పీడనాన్ని నిరోధించే హక్కు, తనకు ఇష్టమైనటువంటి మతాన్ని స్వీకరించే హక్కు, మతాన్ని మార్చుకునే హక్కు, ఆస్తి హక్కు, ఏ ప్రాంతంలోనైనా దేశంలో జీవించే హక్కు, అందరికీ విద్య అందుబాటులో ఉండాలని కోరుకునే హక్కు, సామాన్యుడికి సైతం న్యాయం జరగాలని, చట్టం ఎవరికి చుట్టం కాదని, ఇలా ఎన్నెన్నో ప్రశ్నలకు సమాధానంగా రాజ్యాంగం ఉండాలని ఎంతో కష్టపడి రాజ్యాంగాన్ని రాయడం జరిగింది. అందుకే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి రాజ్యాంగాన్ని వ్రాయడానికి 2 సంవత్సరాల పైన కాలమే పట్టింది. అందులో అతడు 165 రోజుల పాటు నేతలతో సమావేశాల్ని జరిపారు. దీనిలో 7635 ప్రతిపాదనలు చేశారు. ఎన్నో మార్పులను, సవరణలను కూడా చేయవలసి వచ్చింది. ప్రజల విధానాలను కూడా గమనించారు. ప్రజల జీవనం ఎలా ఉంది అనేది కూడా గమనించి అందులో 2473 ప్రతిపాదనలను పరిశీలించి పరిష్కరించారు. చివరికి 1949 నవంబర్ 26న రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభలో ప్రవేశపెట్టడం జరిగింది. దాని తర్వాత అందరి ఆమోదం కూడా లభించింది. తర్వాత కూడా ఎన్నో సవరణలు చేయవలసి వచ్చింది. చివరికి 1950 జనవరి 24న సభలో అందరూ ఆమోదిస్తూ ఈ ప్రతిపత్తిపై 1950 జనవరి 24న సంతకాలు చేశారు. ఇలా మన రాజ్యాంగం రూపుదిద్దుకుంది. 1950 జనవరి 26న మన రాజ్యాంగం అమలులోకి వచ్చింది. ఆ రోజే రాజ్యాంగ సభ కూడా రద్దయిపోయింది. అది భారత పార్లమెంటుగా మారింది. మరి ఇంత సమయం ఎందుకు పట్టింది రాజ్యాంగం రాయడానికి? మరి మనం ఏమనుకున్నాము? నీతితో కూడినటువంటి, విలువలతో కూడినటువంటి రాజ్యాంగం కావాలని కోరుకున్నారు భారతదేశ ప్రజలు. అందుకే వివిధ దేశాల రాజ్యాంగాలన్నీ పరిశీలించి ఎంతో ఉన్నత విలువలు కల రాజ్యాంగంగా తీర్చిదిద్దడానికి ఎన్నో సవరణలను చేయవలసి వచ్చింది. చివరకు భారతదేశ రాజ్యాంగాన్ని చూసిన తర్వాత వివిధ దేశాల వారు కూడా భారత రాజ్యాంగాన్ని పలు వేనోళ్ల ప్రశంసించారు. ఆగస్టు 15న మన దేశానికి స్వాతంత్రం లభించిన రోజు. కానీ మనల్ని మనం ఎలా పరిపాలించుకోవాలో తెలియని కన్ఫ్యూజన్లో మనం ఉండిపోయాము. 2.5 సంవత్సరాలు గడిచిన తర్వాత కానీ రాజ్యాంగం రెడీ చేసుకోవడం, దాని అమల్లోకి తెచ్చుకోవడం జరిగింది. మరి జనవరి 26నే రాజ్యాంగాన్ని అమలు చేయవలసినటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏమిటో ఇప్పుడు చూద్దాం. 1930వ సంవత్సరం జనవరి 26వ తేదీన భారత జాతీయ కాంగ్రెసు పూర్ణ స్వరాజ్గా ప్రకటించుకుంది. మరి సంపూర్ణ స్వరాజ్ అయినటువంటి రాజ్యాంగాన్ని అమలులోకి వచ్చిన రోజు కూడా అదే రోజుగా నిర్ణయించారు. ఆ రోజునే గణతంత్ర దినోత్సవంగా ప్రకటించుకున్నాము. కానీ మనము ఆగస్టు 15న జాతీయ జెండా ఎలా ఎగరవేస్తామో 26 జనవరిని కూడా జాతీయ జెండాను ఎగరవేయడం జరుగుతుంది. ఘనంగా గణతంత్ర వేడుకలను 3 రోజుల పాటు జరిగేవి. 26 జనవరి గణతంత్ర దినోత్సవం రోజున రాష్ట్రపతి జాతీయ జెండాను ఎగరవేసి సైనిక వందనాన్ని స్వీకరిస్తారు. మరి 1976 నుండి వేరు వేరే దేశాల యొక్క ప్రముఖులను ఆహ్వానించడం ఆనవాయితీగా మారింది. వారిని సకల లాంఛనాలతో ఆహ్వానించి సత్కరిస్తారు. అలాగే రాష్ట్రాలలో కూడా గవర్నర్లు జాతీయ జెండాను ఎగురవేస్తారు. భారతదేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య దేశంగా ఇలా అవతరించింది. మరి ప్రజాస్వామ్యం అంటే ఏమిటి? ప్రజల చేత ప్రజల కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రజల యొక్క ప్రభుత్వమే ప్రజాస్వామ్యం. మరి గణతంత్ర రాజ్యం అంటే ఏమిటి? గణతంత్రం అంటే ప్రజలకు రాజ్యాధికారం ఉండే పరిపాలనా విధానం. గణతంత్ర రాజ్యంలో ప్రజలు ఎన్నుకున్న ప్రతినిధులు పరిపాలిస్తారు. గణతంత్ర రాజ్యంలో ప్రజలందరి సొత్తు దేశం అవుతుంది. ఏ కుటుంబానికో సమూహానికో పరిపాలన మీద అధికారం ఉండదు. ఇలా మన దేశం సర్వసత్తాక ప్రజాస్వామ్య దేశంగా 1950 జనవరి 26వ తేదీన గణతంత్ర దినోత్సవంగా అవతరించింది. బాలలు, ఈ విషయాలన్నీ కూడా మీరు విని ఆనందిస్తారని భావిస్తుంది మీ Vanaja Balusani.